ఒకరోజు srikrishnadevarayala ఆస్థానానికి ఒక లేఖకుడు వచ్చాడు. లేఖకులు అంటే కవులు చెప్పే కవితలని ఘంటంతో తాటాకుల మీద రాసేవాళ్ళు. వాహ్, ఎంత బ్యూటిఫుల్గా రాసేవాళ్ళు, అంతే పాపులర్ కూడా. అలా ఈ ఆస్థానానికి వచ్చిన లేఖకుడు ఎంతో గర్వంతో, మహారాజా, మీ అష్టదిగ్గజాలు పెద్ద తోపులంట కదా, నా ఘంటం ఆకుండా పద్యం చెప్పమనండి చూస్తాను అని ఛాలెంజ్ చేశాడు. srikrishnadevarayala చిన్న నవ్వు నవ్వి కానివ్వండి అన్నారు. వెంటనే మన అల్లసాని పెద్దన లేచి నోరు తిరగని ఒక కఠినమైన పద్యం చెప్పారు. చెప్పింది చెప్పినట్టు అదే స్పీడ్లో రాసి హ ఇంతేనా అన్నట్టు ఒక లుక్ ఇచ్చాడు లేఖకుడు. ఈ ఆరగెన్స్ ని అబ్జర్వ్ చేస్తున్న తెనాలి రామకృష్ణుడు వీడికి ఇలాగాదని లేచి నేను చెప్తాను రాయండి అన్నాడు. ఎంతో గర్వంతో ఉన్న ఆ లేఖకుడు చెప్పండి అన్నాడు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు మట బాబా అన్నాడు. ఆనమాటోపియా, ధ్వన్యనుకరణ పదాలు. లేఖకుడు స్టన్ అయిపోయాడు. తేరుకునే లోపు తెనాలి రామకృష్ణుడు సెకండ్స్ లో పద్యం మొత్తం పూర్తి చేశారు. Check this out.
వట బాబా తలపై పువ్వట జాబిల్లి వల్వ బూదట చేదే బూవట చూడగలులు కవ్వట అరయంగనట్టి హరుణకు జేజే.
అంట బాబా, బాబా అంటే వాహనం. అని రంకె వేస్తుంది ఎద్దు. ఎద్దు ఎవరికి వాహనం? శివుడికి. జాబిల్లిని తల మీద పువ్వులా పెట్టుకున్నవాడు, విభూదిని వలువలా ఒళ్ళంతా పూసుకున్నవాడు, చేదే బువ్వట విషం తినేవాడు, చూడగా లుక్కవ్వట, ఆనమాటోపియా అగైన్. శివుడి డమరుక నుంచి వచ్చే శబ్దం లుక్, దాన్ని అనుకరించాడు మన తెనాలి రామకృష్ణుడు. ఓ పరమశివ, నీకు జేజేలు. అప్పటి వరకు గర్వంతో విర్రవీగిన ఆ లేఖకుడు హంబులయ్యాడు. ఎంత ఎదిగినా ఒదిగుండాలని మన పెద్దవాళ్ళు అంటారు కదా, అందుకే no matter how talented you are, you have to be humble or life will humble you. నమస్కారం.